ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఐదో తేదీ తొమ్మిదో నెల మన పార్టీ అధ్య పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. ఇరవై ఏడవ తేదీ నెల నెల్లూరు జిల్లా ఆఫీసులో కూడా పార్టీ అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ముప్పై తేదీ మా మాజీ మంత్రి వర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి సూచనల మేరకు మండల స్థాయిలో కూడా మన కోవూరులో ఏర్పాటు చేయడం జరుగుతుంది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో రెడ్ బుక్ రెడ్ బుక్లో లోకేష్ బాబు రాసుకున్నవి అమలు చేశారు అధికారులు కానీ నాయకులు కానీ ఎవరినైనా కానీ. ఈ పదహారు నెలల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాయకుల్ని ఏ విధంగా హింసిస్తున్నారో కూడా ఈ పత్రిక పత్రికా విలేకరులందరికీ కూడా తెలిసిన విషయమే. మన మీద దాడి చేసి మనం పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడితే వాళ్ళ మీద కేసు పెట్టకుండా మనం మనం మనల్ని వాళ్ళ మనం వాళ్ళు కొట్టినట్టుగా మన మీద కేసు పెట్టి మన వాళ్ళు ఎక్కువ మందిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అది మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా లోతుగా ఆలోచించి మనం ఏ విధంగా కార్యకర్తలు అండగా ఉండాలి, కార్యకర్తలకి మనోధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో వాళ్ళు ఒక్కడే రాసుకునేవాళ్ళు, ఇప్పుడు అటు కాదు. ఏ గ్రామంలో అయినా ఖచ్చితంగా అక్కడ దానికి ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబరు కూడా అక్కడ వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళకి అన్యాయం జరిగిన వెంటనే ఆ ఫోన్ నెంబరు కొట్టి ఆ అన్యాయాన్ని తెలియపరుస్తూ వాళ్ళ Aadhaar card plus phone number కూడా దాంట్లో యాడ్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళతో మాట్లాడటం కూడా జరుగుతుంది. మెయిన్ కారణం ఇదే, ప్రతి గ్రా గ్రామంలో ఎవరు అన్యాయం జరిగినా కూడా వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు కంపల్సరీగా యాడ్ చేసి ఈ డిజిటల్ నెంబర్ కానీ మనం చెప్తే వెంటనే దాన్ని పరిగణలోకి తీసుకుంటారు. దీన్ని ముఖ్యంగా గమనించుకోవాలి ప్రతి గ్రామంలో. కాబట్టి ఈ పదహారు నెలల్లో ఎన్ని అరాచకాలు జరిగినాయన్నీ కూడా పత్రికలందరికీ తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలకి, ఇప్పుడు మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ఎవరికి అన్యాయం జరిగినా మండల స్థాయిలో నాయకులు అందరం కూడా కలిసి అతనికి అన్యాయం జరిగితే ఖచ్చితంగా దానికి స్పందిస్తాం. మా స్పందించిన తర్వాత కూడా వాళ్ళు ఖచ్చితంగా కూడా దీంట్లో ఈ డిజిటల్ బుక్లో ఈ నెంబర్కి యాడ్ చేసి ఖచ్చితంగా నేను చెప్పిన ఈ ఆధారు ఫోన్ నెంబర్ యాడ్ చేసి వాళ్ళకి ఏం పని జరిగినా కూడా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆదేశాలకు పార్టీకి వెళ్తుంది కాబట్టి మనం మూడున్నర సంవత్సరం మనకు అధికారం వచ్చిన తర్వాత ముందుగా వాళ్ళకి ఏమేం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని అన్ని పరిగణనలో తీసుకొని వెంటనే అధికారులకు చెప్పి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా తెలియజేస్తారు. కాబట్టి మనం అందరం కూడా ఈ మూడున్నర సంవత్సరం కష్టపడి పార్టీని నడిపించుకొని మనం మళ్ళీ తిరిగి అధికారంలో రావాలని అందరం కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.